ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు ప్రాణించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు. అంతస్తులు లేకుండా అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెతికినా. అంతస్తులు లేకుండా అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెతికినా. నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రము. నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రము. ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రియ గ్రామస్తులందరికీ కూడా, ఎర్రమల్లిపాడు గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నామండి.
యేసు ప్రభు వారి గురించి చెప్పడానికి కొద్ది మాటలు మీ గ్రామానికి రావటం జరిగింది. ప్రేమపూర్వకముగా మీకు తెలియబడుతున్న మాటలు మీరు వినవలసిందిగా మేము ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. అవి ఏంటి అంటే, యేసు ప్రభు వారి గురించి మీరు ఎప్పుడొకప్పుడు వినే ఉంటారు, ఆయన్ని మీరు తెలుసుకునే ఉండుంటారు. కానీ మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయండి. దేవుని గురించి మేము చెప్పడానికి ఆ, మీ గ్రామానికి రావటం జరిగింది. దేవుడు మీ గ్రామానికి నడిపించారు. యేసు ప్రభు సమస్త మానవాళికి దేవుడండి. ఆయన ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక జాతికి కానీ కాదు, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి కాదండి. సర్వ మానవాళిని ఆయన ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ప్రేమ తెలుసుకోవాలని, ఆయన ప్రేమతో మనకి మనిషి దేవునిగా వచ్చి ఉంటే ఎవరూ తెలుసుకోపోతురు, కానీ మానవునిగా ఆయన ఈ లోకానికి రావాలని ఆలోచించారండి. ఎందుకు అంటే మనం అందరము రక్షింపబడాలని, ఒకరు కాదండి, ఒక ఊరు ఒక ప్రాంతం వాసులు కాదు, అందరూ రక్షింపబడాలని ఆయన ఈ లోకానికి వచ్చారు. ఎలా వచ్చారు అంటే ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చారండి. ఆయన పవిత్రుడిగా ఈ లోకానికి వచ్చారు. ఆ ఆ పుట్టుకకు కారణము ఏంటంటే మనందరికీ అవసరమైంది కనుక యేసు ప్రభు వారి పుట్టుక సర్వ మానవాళికి అది అవసరం కనుక అది సాధారణమైంది కాదండి. ఆ పుట్టుక మనుషులను మానవులను ఎంతో అవసరం కనుక ఆ పుట్టుక ద్వారా మనం అందరము విమోచింపబడాలని, మనం అందరము రక్షింపబడాలని, మనము ఆయన నిత్య స్వాస్థ్యానికి చేరాలని, ఆయన నిత్య రాజ్యానికి మనము అర్హులు కావాలని ఆయన ఈ లోకానికి రావటం జరిగిందండి. ఎందుకంటే మనం అందరము పుట్టాము, ఈ లోకంలో ఉంటాము, ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది, ప్రతి ఒక్కరము చనిపోవాలి. కానీ చనిపోయాక మన ఆత్మ ఎక్కడికి వెళుతుందండి? అందరము కూడా మట్టిలోంచి వచ్చిన వారమే, కానీ మరలా మట్టిలో కలిసిపోతాము. కానీ మనలో ఒక ఆత్మ ఉందండి. మన ప్రాణానికి మన దేహానికి మరణం ఉంది, కానీ మన ఆత్మకు మరణం లేదు. ఎందుకంటే మరొక జన్మ మనకుంది. ఆయన నిత్యరాజ్యానికి మన చేర్చాలని ఆయన ఆశతో ఆకాంక్షతో మనందరినీ ఆయన వారసులుగా ఆయన సొత్తుగా చేసుకోవాలని, ఆ నిత్య గమ్యానికి మమ్మల్ని మనల్ని చేర్చాలని ఆయన ఈ లోకానికి రావటం జరిగిందండి. ఆయన ఆయన పుట్టుక ఆ, మనమందరము ఎలా తెలుసుకోవాలంటే ఆయన ఈ లోకానికి పరిశుద్ధునిగా వచ్చారు. ఒక కన్య ఆ మరియా అని ఒక ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉందండి. ఆ స్త్రీని పరిశుద్ధాత్మ దేవుడు దర్శించి ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు ఒక ప్రవచనం తెలియచేశారు. ఆమె ఒక కుమారుని కనును, ఆయన తన ప్రజల పాపములను ఆ నుండి ఆయన రక్షించునని ఆయన ముందుగానే తెలియచేసి ఆ పరిశుద్ధమైన ఆ దేవాతి దేవుడు ఆ తల్లి గ మరియ గర్భాన ఆయన పరిశుద్ధముగా జన్మించారండి. ఈ లోకానికి వచ్చారు. మనందరికీ ఆయన జన్మం అవసరము. మనము పరిశుద్ధులుగా ఉండాలి అంటే మనం రక్షింపబడాలి అంటే ఆయన జన్మం వలన మనము రక్షింపబడతాం. ఆయన తెలుసుకుని ఆయన విశ్వసిస్తే మనం రక్షింపబడతాము. మనము ఆయన నిత్య వెలుగులోనికి వెళతామండి. మనమందరము పాపమే, జన్మతః కర్మతః అందరము పాపం చేసిన వారమే. మనము మనలో పరిశుద్ధత లేదండి. కానీ ఆయన ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది. ఆయనలో మనకి వ్యత్యాసం కనబడుతుంది. మన జన్మకి ఆయన జన్మకి. ఆయన పరిశుద్ధుడిగా వచ్చాడు. మనమైతే ఈ లోకపరముగా వివాహం అయ్యాక ఆ దాన్ని దాన్ని బట్టి పాపంలో పుట్టిన వారము. మన పాపంలోనే ఉంటాము, పాపంలోనే చనిపోతాము. కానీ పాపంలోనే మనము అలా చనిపోవట ఆయన చిత్తము కాదు కనుక మనం చనిపోయాక ఆయన నిత్యరాజ్యానికి వారసులవ్వాలని ఆయన పరిశుద్ధుడిగా మానవునిగా తన్ను తాను తగ్గించుకుని ఆయన ఆ పరలోకాన్ని వీడి ఈ భూమిలో మనుష్య కుమారుడిగా వచ్చాడండి. మన కోసం ముప్పై మూడు సంవత్సరాల ఆయన మనిషిగా ఈ లోకంలో ఉండి అనేక నిందలు, అనేక శ్రమలు, అనేక అవమానాలు, ఎందుకు అంటే మనందరి కోసం ఆయన చివరి రక్త బొట్టు వరకు మన కోసం కార్చారండి. సిలువలో రక్తం బొట్టు కార్చి ప్రాణాన్ని ఇచ్చారు. ఎవరైనా ఉన్నారు మన కోసం ప్రాణం పెట్టిన వారంటే మన స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, మన తల్లిదండ్రులు, రక్త సంబంధులు ఉంటారు. కానీ ప్రాణం పెట్టే అంతగా ఎవ్వరూ ప్రేమించరండి. ప్రేమించిన ఒక వ్యక్తి, అందరి కోసం తన ప్రాణాన్ని అర్పించిన ఒక వ్యక్తి ఎవరంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. కనుక ఆయన పుట్టుకల ద్వారా మేము ఆయన పుట్టుకను తెలుసుకున్నాము, ఆయన ద్వారా రక్షింపబడ్డాము. ఆయనలో నిత్య వెలుగు ఉంది కనుక ఆ వెలుగును మేము చూసాము. ఆయన పరిశుద్ధ దేవుడు కనుక ఆ పరిశుద్ధతకు మేము తెలుసుకున్నాము. ఆయన ప్రేమను తెలుసుకున్నాము. ఆయన ప్రేమలో ఉన్న లోతును తెలుసుకున్నాము. అది మీరు ఏదైనా సమస్యల్లో బలహీనతలతో ఉంటే ఆయన యొద్దకు రండి. ఆయన ఎంత మాత్రమును ఎవరిని త్రోసివేయడండి, అందరినీ ప్రేమిస్తున్నాడు, సర్వ మానవాళిని ప్రేమిస్తున్నాడు. నా యొద్దకు రండి, నేను ప్రేమిస్తానంటున్నారు కనుక మీరు ఆయన యొద్దకు వచ్చినట్లయితే, ఆయన్ని ప్రేమించినట్లయితే మీరు మీరు ఎక్కడికి వెళ్ళని అవసరం లేదండి. మీరు ఉన్న చోటులోనే ఆయన ఆహ్వానించినట్లయితే ఆయన మీ హృదయంలో పుట్టాలని ఆశపడుతూ ఉన్నారు, మీ హృదయంలోకి రావాలని ఆశపడుతున్నారు. మీరు స్థానం ఇస్తే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని మీరు రమ్మని కోరుకుంటే మీ యొద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మీరు ఈ సమయంలో కోరుకున్నట్లయితే మా ద్వారా చిన్న ప్రార్థన మీరు కూడా ఏకీభవించండి. మీకు ఇంకేదైనా యేసు ప్రభు వారి గురించి తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటే మీ దగ్గరలో ఉన్న దైవ సన్నిధికి వెళ్ళొచ్చు. మా దగ్గర మా సహోదరి సహోదరులు కొన్ని కరపత్రాలు ఇస్తున్నారు, మీరు చదివి వాటిని తెలుసుకోవచ్చండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ చిన్ని మాటలు ఈ గ్రామస్తులకు మేము తెలియచేస్తూ ఉన్నాము. ఆమేన్. ప్రార్థన.
మహోన్నతుడు, సర్వోన్నతుడు అయిన మా తండ్రి, ఈ గ్రామ ప్రజల ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ మాటలు విత్తబడి ఉన్న ఏ హృదయంలోనైనా ఈ ఫలభరితముగా మార్చబోతున్నారో ప్రతి హృదయాన్ని మీరు తాకండి అయ్యా. నిజమైన నీ వైపు ప్రతి మన నేత్రము తెరవబడే భాగ్యమును మీరు దయచేయండి. విత్తనము వేసి మేము వెలుచుండగా ప్రతి హృదయంలో ఫలించే భాగ్యమును నాయన ఈ ప్రాంతంలో అనేకులు నీ కొరకునైనా నిలబడే వారిగా ఉండటానికి నీ కృపను మీరు దయచేయండి అయ్యా. ప్రతి జ్ఞానం, ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ హృదయమును మీరు తాకి నీ కార్యములు మీరు జరిగించమని, ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు.